హలో ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు అందరూ? ఈరోజు నేను ఏం చేస్తున్నానో తెలుసా? నిమ్మకాయతోని పులిహోర చేస్తున్నాను అనమాట. నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను రండి. ఫస్ట్ అన్నం వండుకొని వేడి వేడి అన్నంని బేషన్లో వేసుకుందాం. ఈ అన్నం ఎట్లుండాలంటే మెత్తగా, అసలు మెత్తగా కావద్దు అన్నం, మంచిగా పుల్లలు పుల్లలు ఉండాలి. ఎందుకంటే పులిహోరకి ఎప్పుడైనా అన్నము ఇట్లా విడివిడిగా మెతుకు మెతుకు విడిపోయినట్టు ఉండాలి. మెత్తగా ఉందనుకోండి బాగుండదు. మెయిన్గా నిమ్మకాయ పులిహోరకి అన్నం విడివిడిగా ఉండాలి మంచిగా. ఇప్పుడు నేను దీనికోసం 3 నిమ్మకాయలు తీసుకున్నా. వాటిని కట్ చేసుకొని ఫస్ట్ అన్నంలో మొత్తం కలిసేటట్టుగా మొత్తం పిండేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ నిమ్మకాయలు పిండడం అయిపోయిన తర్వాత దానికి సరిపడా ఉప్పు వేసుకోవాలి మనం. ఉప్పు అనేది కరెక్ట్గా ఉండాలండి, ఎందుకంటే నిమ్మకాయ పులిహోరలో ఉప్పు సరిగ్గా లేదండి. నిమ్మకాయ పులిహోర అనే కాదు, ఏ పులిహోర అయినా సరే, ఏ కర్రీ అయినా సరే ఉప్పుతోనే అండి రుచి మొత్తం. మనకి ఉప్పు కరెక్ట్గా ఉండాలి. ఉప్పు లేకుంటే అసలు తిననే తినలేము. అందుకే ఉప్పు కరెక్ట్గా ఉండాలి. అందుకే ఉప్పు కరెక్ట్గా వేసేసుకొని మొత్తం ఇప్పుడు నిమ్మకాయ ఉప్పు మొత్తం అన్నంలో కలిసిపోయేటట్టుగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు కట్ చేసుకుందాం. ఈ పచ్చిమిరపకాయలు ఇట్లా నిలువుగా కట్ చేసుకొని 2 ముక్కలు కట్ కోయాలండి. ఇట్లా చేయడం వల్ల మంచిగా నూనెలో వేగుతాయి. మధ్యలో అన్నం తినేటప్పుడు కూడా తినొచ్చు, కారం ఏముండవు ఇవి. ఎందుకంటే నూనెలో మంచిగా ఫ్రై చేసుకుంటాం కదా, తినొచ్చు అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనం దానిపైన కడాయి పెట్టుకుందాం. ఇప్పుడు ఆ నిమ్మకాయ పులిహోరకి కావలసినంత నూనె పోసుకోవాలి. నూనె మరీ తక్కువ ఉండొద్దు, మరీ ఎక్కువ ఉండొద్దు. మరీ నూనె ఎక్కువైపోయింది అనుకోండి, మొత్తం నూనె నూనె అనిపిస్తాయి చేతులు మొత్తం తింటుంటే. నూనె మరీ తక్కువ అయిపోయింది అనుకో, అసలు పులిహోర టేస్టే ఉండదు. అందుకే కరెక్ట్గా సరిపోను నూనె వేసుకొని ఇందులో ఎండుమిరపకాయలు వేసుకోవాలి. చూసి వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి వేసినాం కాబట్టి. ఇప్పుడు పల్లీలు వేసుకోవాలి. నిమ్మకాయ పులిహోరలో మెయిన్గా పల్లీలు ఉంటేనే మంచిగా తినబుద్ధి అవుతుంది. ముద్ద ముద్దకి పల్లీలు తింటుంటే ఎంత బాగుంటుందో అసలు పులిహోర అలా తింటుంటే. ఇప్పుడు పల్లీలు వేసుకున్నాక కాసేపు మంచిగా వేయించుకోవాలి వాటిని.
ఇప్పుడు ఇందులోకి శనగపప్పును వేసుకోవాలి. శనగపప్పు తర్వాత మినప్పప్పు వేసుకుందాం. పిల్లల కోసమని పప్పులు వేయాలి, తప్పదు కదా, ఎందుకంటే వాళ్ళు పప్పులు పప్పులు అంటారు తినేటప్పుడు, అందుకోసమే. ఇప్పుడు ఇందులోకి మనం జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర తర్వాత లాస్ట్కి ఆవాలు వేసుకుందాము. పులిహోరలో కంపల్సరీ ఆవాలు కనిపించాలి, అప్పుడే పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది పులిహోర. ఆవాలు లేకుండా అసలు పులిహోర చేయనే చేయొద్దు. ఆవాలు కంపల్సరీ వేయాలి పులిహోరలో, మర్చిపోవద్దు అస్సలే. ఇప్పుడు వీటిని మొత్తం మంచిగా వేగేటట్టుగా మంచిగా కలుపుకోవాలి మొత్తం. ఇప్పుడు అవన్నీ మంచిగా వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకొని మంచిగా పచ్చిమిర్చి మంచిగా కాలే వరకు వేయించుకోవాలి. ఈ పప్పులన్నీ వేగక ముందుకే పచ్చిమిర్చి వేసుకోవద్దు, ఎందుకంటే ఆ పల్లీలు గిట్లా మంచిగా వేగవు. అందుకే అవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాతనే పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా మంచిగా కాలాలి. మంచిగా కాలితేనే మనం అన్నంలో పెట్టుకొని తినొచ్చు, అప్పుడు కారం ఉండదు ఏముండదు. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం ఇందులోకి. కరివేపాకు కూడా మంచిగా కాలాలి, మంచిగా అది ఇది మొత్తం మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు వేసుకోవాలండి పసుపు. ఇప్పుడు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. పసుపు కరెక్ట్గా వేసుకోవాలి, తక్కువ వేసుకుంటే పులిహోర తెల్లగా ఉంటుంది, అందుకే పసుపు కరెక్ట్గా వేసుకోవాలి ఇందులోకి. ఇప్పుడు ఇంగువ పొడి వేసుకుందాం. పులిహోరలో కంపల్సరీ ఇంగువ పొడి వాడాలి, అప్పుడే చాలా టేస్ట్ వస్తుంది పులిహోరకి. ఇప్పుడు ఇంగువ పొడి వేసుకొని మంచిగా కలిపేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవడం, ఇక ఏం లేదు, అన్నీ మంచిగానే కాలిపోయినాయి. ఇప్పుడు మనం ఆ పోపు పెట్టుకున్న మిశ్రమాన్ని మొత్తం ఇప్పుడు ఇందాక అన్నంలో నిమ్మకాయ ఉప్పు కలిపి పెట్టుకున్నాం కదా, అన్నంలో ఇప్పుడు పోపు మొత్తం అందులో వేసేసుకొని కలుపుకోవాలండి. ఇంతేనండి, చాలా ఈజీ.
అప్పటికప్పుడు మనకి అన్నం తినబుద్ధి కాకపోతే కూడా ఇట్లా చేసుకోవచ్చు. పుల్ల పుల్లగా మంచిగా చాలా బాగుంటుంది నిమ్మకాయతోటి పులిహోర. ఓకేనా అండి? నా ఛానల్ చూస్తున్నారు కానీ కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ ఇవ్వచ్చు కదా చూస్తున్నారు కానీ, ప్లీజ్ అండి ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్లనే వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ఓకేనా మరి? బాయ్.